ఉండాలి. ఆస్తి విషయాల్లో చికాకులు ఉంటాయి. వాణిజ్యవేత్తలు పెట్టుబడులపై మరింత నిదానం పాటించాలి. ఉద్యోగస్తులకైతే చిక్కులు చికాకులు ఉంటాయి. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు ఆశించిన అవకాశాలు దక్కించుకోవడం సాధ్యమవుతుంది. విద్యార్థులకు పరిసర పరీక్షాకాలంగా మాత్రం ఉంటుంది. మహిళలకు మానసిక ఆందోళన పెరుగుతుంది. మరి నెగిటివిటీని దూరం చేసుకోవడానికి ఎరుపు రంగు దుస్తులను దానము చేసి నవగ్రహ స్తోత్రాలు పఠించటం అనేది ఉత్తమమైనటువంటి పరిహారము. ఈరోజు ఉద్యోగాల్లో ప్రమోషన్లు పొందే అవకాశం లభిస్తుంది. మరియు ఈరోజు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం సఫలీకృతం కావడానికి తెలుపు రంగు దుస్తులను దానం చేసి వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే కనుక మరి విద్యార్థిని విద్యార్థులకు మెరుగైన ఫలితాలు అనేవి అందడం అనేది సాధ్యమవుతుంది. మరి ఎవరైతే పోటీ పరీక్షల కొరకు హాజరవుతున్నారో వారు కూడా మరి పరీక్షల్లో విజయవంతులు అవుతారు. విజయం సాధించడం కూడా సాధ్యమవుతుంది. అనుకున్న విధంగా చక్కని ఫలితాలను అందుకోగలుగుతారు. మెరుగైనటువంటి వ్యాపారస్తులకు కూడా మెరుగైనటువంటి పరిస్థితులు సంభవమవుతుంది. చెడు పరిస్థితుల నుండి తొందరగా బయటకు రాగలుగుతారు. మరి మంచి పరిస్థితి, నెగిటివిటీ అనేది తొలగించబడి మరి పాజిటివిటీ అనేది, కేవలం పాజిటివిటీ అనేది రావడం అనేది కూడా జరిగే అవకాశం ఉంది రాశి వారికి. ఎక్కువగా మరి ఎవరైతే వారికి అనారోగ్య సమస్యలతో, మైగ్రేన్ వంటి సమస్యలతో బాధపడుతున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు మరి వెంకటేశ్వర స్వామిని ఆరాధించి తెలుపు రంగు దుస్తులను గనక ఎవరికైనా దానం ఇచ్చినట్లయితే వారికి కూడా అటువంటి